హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈ రోజు ఈ వీడియోలో మీకు ఒక అతి తక్కువ బడ్జెట్లో కేవలం 18 లక్షలకే ఇండిపెండెంట్ హౌస్ మనకి సిటీ లిమిట్స్లోనే, సిటీకి ఆనుకొని మనకి ఎనికేపాడు లొకేషన్లో 18 లక్షలకే ఇండిపెండెంట్ హౌస్ అయితే మనకి అవైలబుల్ ఉందండి. దాని యొక్క పూర్తి వివరాలు అయితే అందజేస్తాను. అలాగే హౌస్ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మాత్రం తప్పకుండా కాల్ చేయండి. ఇది వచ్చేసి మనకి ఎంట్రన్స్ లో ఉన్నటువంటి హాల్ అండి. అండ్ మనకి ఎదురుగా TV unit and showcase area and మనకి సీలింగ్ కూడా చేసి ఉందో చూసుకోవచ్చు. అండ్ ఇందులో మనకి hall, bedroom, kitchen and common bathroom మనకి ఈ యొక్క ఫెసిలిటీస్ అయితే మనకి ఈ హౌస్ కి అవైలబుల్ ఉన్నాయండి. ఇది మనకి 49 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఇండిపెండెంట్ హౌస్, కేవలం 18 లక్షలు మాత్రమేనండి. ఫెసిలిటీస్ వచ్చేసి మనకి హాలు, బెడ్రూమ్, కిచెన్ అయితే ఇస్తున్నారు. ఇది మనకి రేకుల హౌస్ మీద కన్స్ట్రక్షన్ చేసి ఉంది, బట్ మనకి సీలింగ్ తో అయితే మనకి కంప్లీట్ చేసి ఇస్తున్నారు. మనకి ఇందులో బెడ్రూమ్ కి ఏసీ పాయింట్ కూడా ఇచ్చున్నారండి. ఇవి ఈ యొక్క హౌస్ వివరాలు. హౌస్ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే ఇంత తక్కువ బడ్జెట్ లో మీ సర్కిల్ ఎవరైనా హౌస్ కోసం చూస్తుంటే కనుక వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకునేటువంటి మరెన్నో ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ప్రతిరోజు మన ఛానల్లో ఇలాంటి మరెన్నో ప్రాపర్టీస్ అయితే అప్లోడ్ చేయబడతాయి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Have a good day. Tata, bye, see you.